jagan ని పులివెందుల ఎమ్మెల్యే అని పిలవడానికి jagan జనాలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా, మాజీ సీఎం అనడానికి జనం కోరుకుంటున్నారా? ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. పులివెందుల ఎమ్మెల్యే సి మాజీ సీఎం jagan, ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. కొంచెం గొంతు పాలేదో అడ్జస్ట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో గతేడాది అసెంబ్లీ ఎన్నికల్లో పదకొండు సీట్లు మాత్రమే సాధించిన వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చేందుకు నిరాకరిస్తున్న కూటమి సర్కార్ ys jagan సైతం విపక్ష నేతగా గుర్తించట్లేదు. నిబంధనల ప్రకారం కనీసం సీట్లు పద్దెనిమిది రాకపోవడంతో ఇలా వైసీపీకి ప్రధాన విపక్ష హోదా ఇవ్వడం మీద చర్చ పక్కన పెడితే మాజీ ముఖ్యమంత్రిగా కూడా jaganని పులివెందుల ఎమ్మెల్యేగా ప్రస్తావిస్తూ మంత్రులు, అధికార కూటమి ఎమ్మెల్యేలు టీజ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పులివెందుల ఎమ్మెల్యే కామెంట్కి స్పందించిన వైసీపీ నేతలు రీసెంట్గా కౌంటర్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో సందర్భంగా శాసనమండలిలో Y C P M L C Ramesh Yadav C M chandrababuను కుప్పం ఎమ్మెల్యే అంటూ సంబోధించారు. దీంతో టీడీపీ సహా కూటమి ఎమ్మెల్సీలంతా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. నిరసనకు కూడా దిగారు. అసలు మండలిలో మెజార్టీ ఉన్న వైసీపీని ఎదుర్కొనేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. అయినా ఫలితం లేకుండా పోయింది. వైసీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ వ్యాఖ్యల మీద మండలిలో దుమారం రేగింది. సీఎంని కుప్పం ఎమ్మెల్యే అనడం మీద టీడీపీ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ సభ్యులు క్షమాపణ చెప్పాలని మంత్రులు డిమాండ్ చేశారు. సీఎం చంద్రబాబు మీద వైసీపీ సభ్యులు అగౌరవంగా మాట్లాడారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రిని వైసీపీ సభ్యులు కించపరిచారంటూ మండిపడ్డారు. అయితే వైసీపీ మాత్రం ఎక్కడా వెనక్కి తగ్గలేదు. దీంతో వైసీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ మీద చర్యలు కోరుతూ మంత్రులు కొల్లు రవీంద్ర, డోలా బాలవీరాంజనేయ స్వామి మండలి చైర్మన్ ఫిర్యాదు చేశారు. jagan పులివెందుల పులకేసి అంటే ఒప్పుకుంటారా అని మరో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రశ్నించారు. రమేష్ యాదవ్ వ్యాఖ్యల్ని రికార్డుల నుంచి తొలగించాలని B J P M L C Somu Veerraju demand చేశారు. రమేష్ యాదవ్ వ్యాఖ్యలు పరిశీలించి చర్యలు తీసుకుంటామని మండలి చైర్మన్ కొయ్య మేషన్ రాజు వారికి హామీ ఇచ్చారు. మరోపక్క ఏపీ అసెంబ్లీలో అనూహ్య సంఘటన చోటు చేసుకుంది. అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించిన పదకొండు మంది వైసీపీ ఎమ్మెల్యేలను వదిలేస్తే మిగిలిన నూట అరవై ఐదు మందిలో మెజార్టీ సభ్యులు అసెంబ్లీ సమావేశాలకు డుమ్మా కొడుతున్నారు. వేరువేరు కారణాలు, వ్యక్తిగత పనుల నేపథ్యంలో వాళ్ళు అసెంబ్లీ సమావేశాలకు గైర్హాజరయ్యారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ సంపూర్ణ కూటమి ఉన్న మొత్తం సభ్యుల సంఖ్య నూట అరవై నాలుగు. ఇందులో టీడీపీ బలం నూట ముప్పై ఐదు, జనసేనకి ఇరవై ఐదు, ఇరవై ఒకటి, బీజేపీకి ఎనిమిది మంది సభ్యులు ఉన్నారు. వీరిలో దాదాపు వంద మందికి పైగా ఎమ్మెల్యేలు ఈరోజు సమావేశానికి హాజరు కాలేదని తెలుస్తుంది. ముప్పై మంది మాత్రమే అసెంబ్లీకి వచ్చారు. క్రియాశీలకంగా సభలో వ్యవహరించారు. ప్రశ్నోత్తరాలు, ఇతర బిల్లు డిబేట్లలో పాల్గొన్నట్టు సమాచారం. సభలో కోరం లేకపోవడం పట్ల చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం సమయం రావడంతో ఆలస్యంగా సభకు రావడం, కార్యకలాపాలు కొనసాగుతూ ఉండగానే పలువురు ఎమ్మెల్యేలు బయటికి వెళ్లడం చంద్రబాబు దృష్టికి వచ్చినట్టు తెలుస్తోంది. అంతేకాకుండా కీలక చర్చల సమయంలో సభ్యులు గైర్హాజరు మీద ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారంటున్నారు. శాసనసభలో ముప్పై మంది సభ్యులు మాత్రమే ఉండడంతో చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారని సమాచారం. దీంతో ఆయన చీఫ్ విప్ ఆంజనేయులు పిలిచి మాట్లాడారని, వెంటనే వారిని అసెంబ్లీకి రావాల్సిందిగా ఆదేశించారని తెలుస్తోంది. సమావేశాలకి గైర్హాజరైన వారిలో పదిహేడు మంది ఎమ్మెల్యేలు విప్పులు అయినప్పుడు అప్పటికప్పుడు ఫోన్లు చేసి పిలిపించారని వార్తలు వచ్చాయి. ఇక మీద అసెంబ్లీ సమావేశాలకు సభ్యులు పూర్తి స్థాయిలో హాజరయ్యేలా చూడాలని సీఎం చంద్రబాబు విప్ల ఆదేశాలు జారీ చేసినట్టు సమాచారం. తాను ఉంటేనే అసెంబ్లీకి వస్తారా అని అసహనం వ్యక్తం చేశారని చెప్తున్నారు.